పోసి.
ఎవలకు పోసిన్నే? నీ అవ్వకు పోసిన్నా, నీ అయ్యకు పోసిన్నా, నీ అక్కకు పోసిన్నా, నీ చెల్లెకు పోసిన్నా, నీ బావకు పోసిన్నా, నీ కుండల పోసిన్నా, నీ కూరట్ల పోసిన్నా, నీ బొడ్ల పోసిన్నా, నీ బొండిగల పోసిన్నా, పొట్టి సమితి.
ఓ, పోసి అన్న మాత్కారానికి గివాన్ని తిట్టి తిడతావు.
మరి ఉడక పోసు, ఉబ్బర పోసు, చెమట పోసు, పోసేందే బొడ్డు కోసి బొందలేసుకున్నావా?
మరి నీ పేరు పోసి కాదా?
పోసక్క అని పిలవాలి.
అంటే సానా?
మరి మూట.
సాని సత్తు గోడ విత్తు అన్నట్టు.
ఆ బుగ్గ కొత్తుకో బూరోల వంగుద్ది.
అది కరెంట్ కాదా?
ఈ బల్ల కొత్తుకో బర్రు అంటది.
మూలలు లేవే.
మొన్న గుచ్చిన మూల అంట్లనే ఉండే, ఇది కూడా అంట్లకు పోని రెండు కలిసి ఉంటాయి.
సెప్టిక్ కాదా?
సెప్టిక్ అయితే నీకే నయం పిచ్చిదానా.
ఎందుకు?
సర్కార్ దవాఖాన పోతే సగం కొత్తాడు, సర్టిఫికెట్ ఇస్తాడు. రేవంత్ రెడ్డికి అప్లికేషన్ పెట్టుకొని నెలకు 4000 పింఛన్ వత్తది నీకు.
అంటే నాకు సెప్టిక్ గాని 4000 పింఛను తయారు చేసిన.
కూసుండి తినచ్చు, గరీబు నానచ్చబ్బా.
పోసక్క, మా దొరసాని ఉత్త మనిషి కాదు. నీ దగ్గర ఏమన్నా పుల్లడి కూరలు ఉన్నాయని వచ్చిన.
ఓ పుల్లడి కూర కచ్చినవా? ఇంత అంత ఎత్త కొంచవో.
ఏం కూర?
ఎండ్రికాయలు బెండకాయలు పులుసు పెట్టినా.
ఛీ! ఎట్లా పాడు పడితే?
నీసు నీసు బంక బంక, నీసు నీసు బంక బంక, నీసు నీసు బంక బంక.
ఎట్లా తింటానవే?
తినుడే ఉన్నదబ్బా, అంత బంకేనా. నాలుక విని వేసుకునుడే ఆలస్యం, రసగుల్ల జారినట్టు జారిపోతాంది.
అబ్బా, ఎండ్రికాయ కొండికి, బెండకాయ బంకకు నాలుక విని ఎత్తనే రసగుల్ల పోయినట్టు పోతుందా? నాకు ఆ కూరద్దు గాని ఏమన్నా పచ్చళ్ళు ఉన్నాయా అక్క?
ఓ పచ్చాళ్ళు పత్తిర్ర పెట్టాం గాని ఇవాళ ఎయ్య తీయ.
ఏమైనట్టు?
4 రోజుల దాకా నడింట్లో పోవద్దట, ఆడోళ్ళ తలగద్దట, మొగోళ్ళ తలగద్దట. ఇప్పుడే తలకు పోసుకొని గలవల కూసున్నా, నువ్వు వచ్చి పిలుస్తాను.
సరే, ఇక నువ్వంటే అయ్యపోతివి. ఇక నేను పోయి వేసుకొస్తా.
ఏడా తొక్కులు ఖరాబ్ అయితే మా అత్తకు ఏర్పాటు అయితే నేను ఎత్తే కొరిగిస్తుంది పొట్టిదాన.
మరి బావేటి పోయిండు?
నువ్వు బావ చూస్తానని వచ్చినవా, నా చూస్తానని వచ్చినవే?
నీకు అండపాడు కానీ బావది నేను ఎందుకు చూస్తానే?
ఆయన లేడిప్పుడు.
ఎటు పోయిండు?
ఓ పోతాడు, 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 పోతు బింకడ దాగి పొద్దు కచ్చి దర్వాజా పట్టుకొని ఉగులాడతాడు. ఆడిప్పుడు రాడు.
ఎందుకు దర్వాజా పట్టుకొనే ఊగులాడతాడా ఇక బావ?
ఎందుకు తొవలని అసొంటి మరదాళ్ళు కలిస్తే కూడా పట్టుకొని ఊగుతాడు.
నన్ను పట్టుకొని ఎందుకు ఊగుతాడే అన్న సొంటోడు?
ఆసరు ఉంటావని అబ్బా.
సరే బావ అంటే అటువాయే. మరి నీ కొడుకు లేడా?
ఆన్ని పిలిస్తే ఆడైతే పెడతాడు.
ఏంటిదే పెట్టేది?
తొక్కు.
తొక్క.
నా కొడుకు బొట్టు సీను.
ఆహా.
మరి ఏ తాళ్ళల్లో ఊగుతాండో. బొట్టు సీను, ఏడున్నావు కొడకకి? అత్తమ్మ వచ్చింది, అప్పలిత్తదట, పెడదురా కొడక.
అప్పలిచ్చేది ఏంది, పెట్టేది ఏంది?
అయ్యో, అక్కనే ఎల్చి పాడతావు నీ గుణముల మన్నవాడ. పాపము, ఈ రావిడోళ్ళ ఇళ్ళల్లో ఈరవ్వ స్వర్గస్థురాలయ్యింది. ఈరవ్వ పేరు విని ఇయ్యాల ఏటల కోసిండ్రు, మటన్ అంటిండ్రు, చికెన్ అంటిండ్రు, బగారు వేసిండ్రు, జీరా రైస్ వేసిండ్రు, అప్పాలు కూడా వేసిండ్రు. మనం వచ్చే వరకు చెత్తలేరా? అప్పాలు కూడా ఎత్త అంటే పొల్లగాడు చూసి అమ్మ అప్పాలే, అమ్మ అప్పాలే అన్నాడు. అద్దు కొడుక, పాపం ఈరవ్వకు మొక్కుటానికి చేస్తారు, మనకి తెంగిలైతే అంటారు.